హాయ్ అండి, welcome back to Divyasri kitchen and vlogs. నేను మీ దివ్యాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీతో వచ్చేసాను. అదేనండి స్వీట్ కార్న్ పకోడా. ఈ స్వీట్ కార్న్ పకోడా అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఈవినింగ్ టైం ఇలా స్నాక్స్ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పులు స్వీట్ కార్న్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీ క్వాంటిటీని బట్టి స్వీట్ కార్న్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా స్వీట్ కార్న్ని యాడ్ చేసుకొని అండ్ అలాగే ఇక్కడ ముందుగా నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా తీసుకున్నాను. ఇలా ఆనియన్స్ చీలికలు చేసుకొని టూ కప్స్ని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకుందాం. క్యాప్సికమ్ని మీ టేస్ట్ని బట్టి యాడ్ చేయండి, బట్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. అండ్ కొంచెం టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేద్దాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా కాన్కి పట్టేంత వరకు ఉల్లిపాయలు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులో మనం వన్ కప్పు శనగపిండిని కూడా యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే క్రిస్పీనెస్ కోసం వన్ కప్ శనగపిండితో పాటు ఇలా రెండు కప్పులు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకుందాం. కార్న్ఫ్లోర్ అనేది మీ క్రిస్పీని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవు కాబట్టి కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ వాటర్ని వేసుకుంటూ కలుపుకొని ఇలా ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక అందులో డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న స్వీట్ కార్న్ బాల్స్ని కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేయడం వల్ల లోపల కాలదు, పైన అనేది ఎర్రగా వస్తుంది. సో ఈ ప్రాసెస్ని మనమంతా మీడియం ఫ్లేమ్లోనే బాగా డీప్ ఫ్రైగా చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈవినింగ్ టైం ఈ స్నాక్. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకొని చూడండి ఎంత క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా.
ఇలా వర్షం పడేటప్పుడు ఈవినింగ్ స్నాక్గా ఇలా చేసి పెట్టండి, మంచి టేస్ట్ వస్తుంది అండ్ అలాగే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం బాయిల్ అయ్యాక ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ పకోడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా టేస్ట్నెస్ కోసం కొంచెం టమోటా కెచప్ని యాడ్ చేసుకోండి. టమోటా కెచప్ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈవినింగ్ టైం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ముందుగా నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. Thanks for watching my video.